ఇప్పుడు చికెన్ కర్రీ చేసుకోవడం చూద్దాం. కళాయిలోకి నూనె తీసుకుని నూనె కాగిన తర్వాత అందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఆ మసాలా అంతా ముక్కలకు పట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆగి కారం వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసేసుకున్న తర్వాత నీళ్లు పోసుకుని ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసాక దీనిలో ఉప్పు, పసుపు పసుపు వేసుకుంటేనండి చికెన్ నీసు వాసన రాకుండా ఉంటుంది. కాబట్టి కొంచెం ఎక్కువైనా పర్వాలేదు అన్నమాట. కూరలో కూడా కొంచెం ఇట్లా నీళ్ళు ఎగిరిన తర్వాత ఇప్పుడు అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చెక్క ఇవన్నీ కలిపి నూరుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా దగ్గరికి వస్తుంది కదండి, ఎగిరిపోయింది కూర. ఇంకా కొత్తిమీర వేసుకొని దింపేసుకోవటమే, అంతే. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.